హలో అందరికీ, welcome back to our channel Palleturipanchayatiandmuchatlu. అందరు ఎట్లున్నారల్లా? మేమైతే మంచిగా ఉన్నాము. ముందుగా మన ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, అట్లాంటివి చేద్దాము. అయితే మనకు ఒక కామెంట్ వచ్చిందిల్లా, మేము ఆ కామెంట్ని పాజిటివ్గా తీసుకుంటున్నాము. ఏంటంటే మన మాటలు బాగా స్పీడ్ అవుతున్నాయి అని చెప్పేసి కామెంట్ వచ్చింది. Thank you అన్న, ఇట్లాంటి కామెంట్ చేయండి, చేస్తే మేము దాన్ని రెక్టిఫై చేసుకొని ఫ్యూచర్లో వచ్చే వీడియోస్లలో కరెక్ట్ చేసుకుంటాము. Thank you, thank you so much. అయితే ఇవాళ ముచ్చట ఏంటంటుల్లా, మనకు ఫ్రీ బస్ పెట్టి సంవత్సరం అవుతుంది. ఇప్పటివరకు ఫ్రీ బస్సులో ఆడోళ్ళకి ఆడోళ్ళకి లొల్లిలు అయితే జుట్లు పట్టుకుని ఎట్లా కొట్టుకుంటే అదే చూసినాం. కానీ మరి ఫ్రీ బస్ వచ్చినప్పటి నుండి మొగోళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, మరి ఆడోళ్ళకి మొగోళ్ళకి ఎట్లాంటి పంచాయతీలు అయినాయని చెప్పి ఈ వీడియోలో చూపిస్తున్నాము. చాలా కామెడీగా ఉంటుంది, చూసేయండి. ఏంది ఇంత టైం అయినా ఒక్క బస్సు కూడా వస్తలే. నేను వచ్చి గంట అవుతుంది. ఈ అర్ధ గంటకు ఒక బస్సులు అన్నారు. ఈ ఫ్రీ బస్సు మొదలారు అది పెట్టినప్పటి నుండి బస్సులు వత్తలేవు, బస్సులు వచ్చిన ఆపుతలేరు, మన ఎక్కనిత్తలేరు. ఇవాళ ఎట్లయితుందో, నేను హన్మకొండ పోయి ఎప్పుడు వత్తనో ఏందో. ఏందే రాజీ, అక్కడికి వినబడతాను ఊర్రది. ఎందుకే అందరిని తిడతావు? ఇంటికాడలోలే, బస్ స్టాండ్లలో, ఏడికి పోయిన నాన్న నీది? నేనే లొల్లి పెడతానక్క, నేను వచ్చి గంట అవుతాంది. నేను పొద్దున్నే హన్మకొండ పోయి నా మనవరాలు వత్తా అన్నది, దాన్ని తీసుకొని మళ్ళీ వద్దాము సాయంత్రం వరకు అనుకున్నా. నేను వచ్చి గంట అవుతాంది, ఒక్క బస్సు వత్తలేదు. ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు వాడు ఆపనే ఆపలే, పోతనే ఉన్నాడు. వాడిని బొందబెట్ట. గట్లనే అయిందే ఫ్రీ బస్ వచ్చినప్పటి నుండి. ఇక నేను దవాఖానకు పోదామంటే నాకు భయమే అవుతుంది. నాకున్న రోగాలే సరిపోవంటే ఈ ఫ్రీ బస్సులు ఎక్కి ఎవడైనా నూకెత్తే పోయి కాలు ఇరిగినా నడుమిగినా పట్టించుకునేటోడు ఉండనే ఉండడే. అదే మన ఊరు నుండి పోయే బస్సులు అర్ధ గంటకు ఒక్కటి పోతాయట, మరి ఒక్కటి కూడా ఆపుతలేడు. నాకు అదే కోపం వస్తుంది. సరే తీయవే, ఇక బస్సు వస్తుందట, చూద్దాం కొంతసేపు. అగో చూడే, బస్సులో కూడా ఎంత మంది ఉన్నారో. ఆ పోరగాళ్ళు కింద పడితే ఏందే, గంత మందిని ఎక్కించుకున్నాడేందే వాడు. అగ్గో ఈ మగ బాడకావులంతా గట్ల ఏలాడతారేంది? అయ్యో పడితే కాలు చెరెక్కో ఇరుగుతుంది అయ్యా. అగో వాడేంది ఆపకుండానే పోతాండు. అయినా వాడు ఆపితే మనం ఎక్కుతామే. అల్ల చూడా పోరగాళ్ళే ఏలాడతారు, మనం ఏడెక్కుతాం, మన ముసలోళ్ళవాయే. అల్ల ఎక్కితే దబర నూకేసిర్రనుకో నడుము ఇరుగుతదే. అట్లా కాదే ఎల్లి, ఇప్పుడు ఈ బస్సు పోతే మళ్ళీ అర్ధ గంటకు ఒక బస్సు, ఎంతసేపు చూడాలో నాకు అర్థమైతలేదు. ఇక చూద్దాం తీయ, ఇంకొక అర్ధ గంటలో ఇంకొక బస్సు వస్తుంది కదా, అప్పటి వరకు చూద్దాము. ఇక ఏం చేస్తాము, ఇక తొందర తొందర అని చెప్పి ఆ నిండుగున్న బస్సులు ఎక్కినాం అనుకో, ఎవడైనా నూకెత్తనైతే ఇక దిక్కే ఉండదే. ఇక చూద్దాము, ఇంకొక బస్సు అయితే రాకపోతుందా? గదే గదేనే. అగో బస్సు వచ్చింది, బాయ్ బాయ్, ఎక్కుదాం ఎక్కుదాం. అది ఎక్కేటట్టున్నదా అని అందరూ నొక్కుంటా నొక్కుంటా చూడు ఎంతమంది ఎక్కుతారో. ఇక మనం ఎక్కుతామా అని మనం ఎక్కం, ఇంకో బస్సు కోదాం తీయరాజీ. ఏ ఒక ఎల్లి, ఇప్పుడు ఇది రెండో బస్సు, ఇప్పుడు నేను వచ్చినప్పుడు మూడో బస్సు. ఇక మూడు బస్సులు ఎక్కలే కానీ ఇంకా వచ్చే బస్సు ఖాళీగా ఉంటుంది కూడా. పా ఎక్కుదాం పా, పోదాం పా పోదాం పా.
అవ్వో, ఈ బస్సు మనం ఎక్కుతామే, గంతమంది ఉన్నారు. పాప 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 పాప, పోదంప పోదంప. ఓ పొరగాలు, జరుగురి జరుగురి జరుగురి, మేము ఎక్కుతాముల్లా, మేము అప్పుడు ఎప్పుడు వచ్చినాము, ఎక్కుతాముల్లా, ఎక్కుతా, జరుగురి జరుగురి. అవ్వో, ఎవతిది నన్ను జరుగురి జరుగురి అని చెప్పి వెనక నుండి గుద్దుతాంది? ఎవతిది? ఏందవ్వా, వెనక నుంచి గుద్దుడేనా? ఎందుకు గుద్దుతానో ఇంతగానో? ఎక్కటోళ్ళందరూ మనుషులు కళ్ళ కనబడతలేరా నీకు? నీ బస్సేనా ఏంది? ఏందే నా బస్సు నీ బస్సు అని మాట్లాడతానో దొంగ ముండా? ఆ, నీ అయ్యగాని కొనిచ్చిండా? జరుగు జరుగంటే నిన్నన్నట్టే అని అందరినన్నా. ఏందవ్వా అయ్యా గియ్య అని మాట్లాడతాను? రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సు అందరికి పెట్టిండు. ఏంది నా మీద కంపలెక్కనే ఉరుతాన్నావు? ఏందే వగలాడి, ఆ ఇంతగా నా మీద ఒర్రుతాన్నావు నా ఊరికొచ్చి? నేను ఎక్కతా బస్సు, ఇప్పటికి ఇది మూడో బస్సు. మూడు బస్సుల నుండి నేను అత్తానా వెనక కురుకుతాను, అత్తానా వెనక కురుకుతానా, ఒక్కటి కూడా ఎక్కనిత్తలే దొంగముండ. ఫ్రీ బస్ అయినప్పటి నుండి ఆడోళ్ళు వట్టి వట్టిగానే తిరుగుతారు. ఆ అంటే ఆడికి పోతారు, ఈ అంటే ఈడికి పోతారు. ఏందమ్మా గట్లా అంటాను? ఆ, ఫ్రీ బస్ లేకముందుకైతే పోలేదా? అవసరం ఉండి పోతానే గంతగానం మాటలు అంటాను, నువ్వు ఆడదాని కాదా? రాజీ, ఊకే ఊకవే. ఇక ఆమె కూడా మన లెక్కనే వచ్చింది. ఎన్ని బస్సులు ఎక్కడానికి పోయిందో, ఆ బస్సు పోయేటట్టే ఉన్నదే రాజీ. కథం, బస్సు పోనే పోవట్టే. ఈ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుండి ఆడోళ్ళు అయితే ఆగుతలేనే వెళ్ళి. ఏమన్నా అంటే చిన్న పనున్నా పెద్ద పనున్నా గానీ పోతారు. సిటీ అంటారు, పోతారు. ఫ్రీ బస్ ఎక్కుతారు, పోతారు. బస్సు నిండా ఆడోళ్ళే ఉంటారు. ఈ ఆడోళ్ళకి ఆడోళ్ళకి ఎప్పుడు లొల్లి పోతుందో ఏందో, ఈ ఫ్రీ బస్ ఎప్పుడు తీసేస్తాడో ఏందో. నాకైతే నేను ఒక్కదాన్ని పోవడానికే కష్టమవుతుంది. ఇంకా నా ముసలోని తీసుకొస్తే వాడిని ఎవరన్నా వేసి నూకితే వాడిని నడుం గిట్ల ఇరుగుతాయని చెప్పి వాడిని తీసుకునే వస్తలేడు. వాడు ఎటు పోతనే పోతలేడే. చాలు చాలు తీయమ్మా, ఇన్ని రోజులు పోతనే ఉంటివి. ఇప్పుడు నువ్వు ఫ్రీ బస్సు పెట్టినందుకే పోతాను అని అంటే నువ్వే పోతానావు కావచ్చు. నేను ఈ రోజే ఎక్కుతాను ఫ్రీ బస్సు ఫస్ట్ టైము. నువ్వేమో నువ్వు రోజు పోతానావు కావచ్చు, అందుకే గింత అనుభవంతో మాట్లాడతాను, అందరు ఎక్కుతారు చేస్తారు అని చెప్పి.
ఇది దావే రాజీ, లొల్లి ఎందుకురా? మీ మనవరాలు గిట్ల నీ కోసం చూస్తాంది కావచ్చు. దాదా, ఎందుకు ఈ లొల్లంత ఎందుకు చెప్పు.
ఈ వచ్చే బస్సు ఎక్కకపోతే మాత్రం నేను ఎవ్వతైతే నాకు అడ్డత్తదనైతే దాన్ని సికే కొత్తనే నేను. అందరు అద్దత్తారు, నన్ను ఎక్కనిత్తలేరు బస్సు. నా మనవరాలు ఒక్కటి అక్కడ ఉన్నది కావచ్చు, ఎవ్వతన రావాలి, దాన్ని అయితే సికే కొత్త నేను. అబ్బో, ఈ బొడ్డి ఎప్పుడు ఎక్కనంటే మాట్లాడుతాంది. ఇదైతే ఎంత అజ్జకారు ఉన్నది, ఇంత లొల్లి పెడతాంది. అందరు ఉండంగా కూడా నన్నే అన్నది. నేను సంగతి చెప్తా ఇప్పుడు దాన్ని లొల్లి పెడితే.
అగో బస్ వత్తాంది, పావే ఎక్కుదాం. ఈ బస్ అన్న కొంచెం పిరిగానే ఉన్నట్టున్నది, పోదాం పోదాం పా.
అగో వచ్చే బస్సు కొంచెం ఫ్రీగానే ఉన్నదిగా. ఇక ఇది ఎక్కి ఇక కొంచెం కూర్చోవాలి, నడుము నొత్తాంది అప్పటి నిలబడి నిలబడి. పావే ఎల్లి తొందర వా వా, ఉరుకు ఉరుకు. ఇది బస్సు పోయేటట్టే ఉన్నది, అలా సీట్లు దొరుకుతలే, ఉరికే.
అబ్బో, బస్సు పిరిగానే ఉన్నదని ఎక్కితే ఏందే కూసోనికి జాగలేదు, నిలబడదామంటే కూడా ఏంది ఇరికిరుకు నిలబడాల్సి వత్తాంది.
నేను గదే యుత్తానే ఎల్లి, గింతగాన జనం ఏనుడు పుట్టుకత్తార్రే, గిన్ని బస్సుల నుండి పోతారు, ఇంకా గింత మంది ఉన్నారు.
ఎక్కిన వాళ్ళందరూ ఆధార్ కార్డులు తీయర్రవ్వా, టికెట్లు తీసుకోర్రి. ఓ అమ్మ, జరుగు. ఇక్కడ నేను గీ అడ్డంగా నిలబడితే నేను ఎట్లా టికెట్ తీసుకోవాలి, ఎటు పోవాలి? జరుగురు జరుగురు, వెనక కోర్రి, వెనక బొచ్చడు ప్లేస్ ఉన్నది.
ఏందవ్వ గట్లంటావు? వెనక ఏడ జాగున్నది, ఏడికి పొమ్మంటావు? ఈ బస్సు ఏంది, కథ ఏంది?
అగు నేనేం చేస్తావా, బస్సు నాదా ఏంది? అందరు ఎక్కుతారు, ఎక్కించుకుంటాను, టికెట్లు తీసుకుంటాను, జరుగు అంటాను. ఇట్లా మధ్యలో ఉంటే మరి నేను ఎట్లా టికెట్లు తీసుకున్నది, ఏం చేసేది? గంతగనం ఎందుకు పోతాను? చెప్పు, టికెట్ చెప్పు, ఎక్కడి వరకు?
ఇగో ఆధార్ కార్డు, హన్మకొండ వారికి ఒక టికెట్, హన్మకొండ బస్ స్టాండ్ లో దిగుతా నేను.
సరేనవ్వా, కోపం ఎందుకు? ఇక నేనేం చేస్తా చెప్పు. ఆ ఫ్రీ బస్ అయినప్పటి నుండి ఇదే లొల్లి. ఇక నేను ఎవరితో మంచిగా మాట్లాడినా నన్నే అంటారు, ఎవరిని ఒర్రినా నన్నే అంటారు. నేనేం చేస్తా చెప్పు. నా డ్యూటీ నేను చేస్తానా, వచ్చిన వాళ్ళందరిని ఎక్కించుకుంటానా, దింపే కాడ దింపుతానా, టికెట్లు తీసుకుంటానా, అన్ని చేస్తానా, నన్ను ఏం చేయమంటావు? ఓ అమ్మ, మీ ఆధార్ కార్డు చూపెట్టురు, టికెట్ ఇస్తా.
ఆధార్ కార్డు తీయెళ్ళి టికెట్ ఇస్తుందట.
అయ్యో, నేను నా ఆధార్ కార్డు మర్చిపోయిందే, మా ముసలోంది పట్టుకొని వచ్చిన. ఆధార్ కార్డు మర్చిపోతే పైసలు ఇర్రవ్వా. హన్మకొండ వరకు అయితే 40 రూపాయలు, పైసలు ఇర్రి. అగో, పైసలు ఎందుకు ఇస్తా నేను? ఆధార్ కార్డు ఉంటేనే ఇయ్యమన్నాడా ఏంటి? నేను ఈ రాష్ట్రం ఆమెనే, మాది ఇదే ఊరు, నేను ఇక్కడనే ఉంటాను పుట్టి పెరిగినప్పటి నుండి. కావాలంటే గీ రాజక్కని అడుగు, కావాలంటే రేపు ఇదే బస్ ఇట్లా పోతావు కదా, అప్పుడు నేను చూపెడతా. ఇప్పటివరకు అయితే టికెట్ ఇయ్యి. ఏందమ్మా గట్ల అంటాను? ఆధార్ కార్డు ఉంటే టికెట్ ఇస్తా, లేకపోతే పైసలు కట్టి టికెట్ తీసుకో, గంతే, ఇంకేం లేదు. రేపు ఇస్తాడు రేపు. ఆ చెకింగ్ వాళ్ళు వస్తే నా జాబ్ పోతుంది. సరే తీయవ్వ, తీసుకుంటది. ఇక హన్మకొండ బస్ స్టాండ్కి ఒక టికెట్. ఈ బస్ ఏందే రాజీ ఇంతగానో ఊపుతాంది?
ఎవడీడు మొత్తం నా మీద పడతాడు మొత్తం. పడరాదురా పండు, ఇక నేనే దొరికినా నా మీద వన్నీకి?
ఏందవ్వ గట్లంటాను? కావాలని పడతాను, నువ్వేమైనా పడుస్తానువా? నీ మీద పడతానా పడతానా అంటాను. ఇంతమంది ఉన్నారు. ఇక మొగోళ్ళకి అసలు స్వేచ్ఛ లేకుండా పోయింది ఫ్రీ బస్ అయినప్పటి నుండి. నేను పైసలు పెట్టి టికెట్ కొన్నా, అయినా నిలబడతాను నిలబడతాను కూడా కొంచెం దాకితే పడతాను పడతాను అని అంటాను. ఇది నీ అయ్య కొనిచ్చిండా, నీ అబ్బ కొనిచ్చిందా?
ఏంద్ర పడుకొని అయ్యని అబ్బా అంటాను? ఆ? నేను టికెట్ ఆధార్ కార్డు ఇచ్చి తీసుకున్నా. నేనేమన్నా ఫ్రీగా పెట్టమని అడిగినా? వాళ్ళు పెట్టిర్రు, నేను ఇచ్చిన. అంతేగాని మొత్తం వచ్చి మీద పడ్డట్టే చేస్తాను.
ఆ, నువ్వు అంత అందంగా ఉన్నావని నీ మీద పడతానా? పడుసుదాని లెక్కన కనబడతాను, సైట్ ఎత్తాను తీరాదు.
నీ దొంగ ముఖం పాడుకో, ఎవర్రా నువ్వు? నాకు సైట్ ఎత్తారా, నీ మీద పడతానా అని అంటాను, నిన్నెత్తుకపోను.
ఓ అవ్వా, ఏంది? ఏదో బస్సు ఊపుతా అంటే పడ్డా, దానికి నిన్ను ఎత్తుకపోనని మాట్లాడతాను. పోలీస్ స్టేషన్లోనే పెట్టి ఇప్పుడు లొలి పెట్టినందుకు.
ఏంద్రా పాడుకో, పోలీస్ స్టేషన్ పెడతావు? పా పా, ఎక్కడ దాకా పెట్టిస్తావా? నన్ను ముట్టుకుంటా, నా మీద పడుకుంటా, నాతో లొల్లి పెట్టుకుంటాను అని చెప్పి ఇజ్జత్ దీపిత్తా, ఎక్కువ తక్కువ ఎత్తే.
నీ అవ్వ, ఏంది ఇది? ఫ్రీకే టికెట్ తీసుకున్నా, టికెట్ తీసుకొని కొంచెం దాకినందుకు గింతగనం అంటాంది ఈమె నన్ను. ఈ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుండి అయితే నాకు సావు అవుతుంది. నేను ఆఫీస్ కూడా ఏందో ఏమో, రోజుకొకరి చేతిలో తిట్లు తింటానా. ఈ బస్సు ఫ్రీ వచ్చి పాడుపడతలేదు, నిలబడి అవుతుంది, పైసలు ఇచ్చి కొనుక్కున్నా. ఏంది కర్మ? ఓ అవ్వలు, ఏందవ్వా మొత్తం మీద పడి సంపుతారా ఏంది? ఇద్దరు కలిసి ఒత్తుతారు మధ్యలో.
ఏంది ఒత్తుతానవా? నువ్వు అంత అందం గల మొగోనివని నిన్ను ఒత్తుతానవా మేము? ఇక ఫ్రీ బస్ అన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి, ఒత్తుతారు, నూకుతారు, అన్ని చేస్తారు. నేను అంత అందంగా ఉన్నవని నిన్ను ఒత్తుతానా?
ఏందవ్వ గట్లాంటి రివర్ దాకా గా అవ్వని కొంచెం దాకినందుకు నా మీద పడతానని చెప్పి నా ఇజ్జతంతా తీసింది బస్సు వాళ్ళ ముందట. ఇప్పుడు మీరు వచ్చి నా మీద పడతారు, మరి నేను ఊకుంటానా?
ఊకపోతే ఏంది? మేమన్నా కావాలని వచ్చి నీ మీద పడతానవా? ఏదో తాకినందుకు గంటగన లొల్లి పెట్టబడితే ఇవరాక ఆవన్నా అని చెప్పి ఆవని అనుకోపో, మమ్మల్ని ఎందుకంటాను?
ఇగో అవ్వలాల, ఎవ్వలన్నా తప్పే ఉన్నది. ఇవరిదాకా ఆమె మీద కొంచెం పడ్డందుకు ఆమె నేను నీకు పడసాను లెక్క కనబడతానా, నా మీద పడతానో నా మీద వంటానో అన్నది. ఇప్పుడు మీరు నా మీద పడుతున్నందుకు నేనంటే ఆ బస్సు అన్నాక పడరా అని మీరు అనబడుతుంది. ఇక మా మొగలను ఏం చేయమంటారవ్వా? ఇక మేము ఇక రేవంత్ రెడ్డికి చెప్పుకుంటాము, మాకు సపరేట్ బస్సులు పెట్టుర్రి, మేము పైసలు ఇచ్చి కొనుక్కుంటామని చెప్తాం. ఈ ఆడోళ్ళలో లేదవ్వా, ఈ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుండి నేను ఆఫీస్కి పోవాలంటే నాకు ఇక్కడ నుండి అక్కడ ఉచ్చ పడుతుంది.
ఆగో, గిదేంది నా మీద పడతాంది, ఇటిటే నొక్కత్తాంది, ఏమనుకుంటాంది బొడ్డి నా గురించి? ఆగో, గి బొడ్డేంది నా మీద పడతాంది, మొత్తం ఒత్తుతాంది, ఇటిటే జరుపుకుంటా వత్తాంది. ఏ బొడ్డి, ఏందో ఊకే నా మీద పడుతుంది? ఇవరాక వాడు పడ్డాడు, వాడన్నాడు, ఇప్పుడు నువ్వు పడతాను, ఏమనుకుంటానవే? ఏందే బొడ్డి గిడ్డని మాట్లాడతాను, చికెన్ టికలే కొత్త బస్సనంకుండదా? దొంగ ముండ, బర్రకు బర్రకే బలిసిన నన్ను బొడ్డి గిడ్డని మాట్లాడతా, నువ్వే బొడ్డివే, నువ్వే. ఏంది చికెన్ టికలు కొత్తవా? నిన్ను చీరనే చీరుతాను ఇయ్యాల నేను. ఊకే పడుకుంటా నాతోని బస్ స్టాండ్కి వచ్చినప్పుడు నుండి లొల్లి పెట్టుకుంటాను, నువ్వైతే దొంగ ముండవి. ఏంది దొంగ ముండ, బర్రె బలిసినట్టు బలిసినావు, ఇద్దరు నిలబడే జాగా ఒక్కదాన్ని నిలబడుకుంటా మళ్ళా బొడ్డి గిడ్డని మాట్లాడుకుంటా నిన్ను మాటలు అంటానవా? అప్పటి నుండి చూస్తానా, నువ్వు కంటేను నన్ను, నువ్వు కంటే నన్ను ఓర్తలే వాగు. ఎవతే నువ్వు? నా ఊరికొచ్చి ఈ బస్ ఎక్కుకుంటా నన్నే అంటాను అనే దొంగ ముండ. ఏందే నన్ను కొడతానవేందే దొంగ ముఖం దానా? ఫ్రీ బస్ ఏనాయే? నీ అయ్య పెట్టించిందా, నీ అవ్వ పెట్టించిందా, నీ మొగుడు పెట్టించిండా? నేను బరాబర్ ఎక్కుతా. అప్ప నుండి నాతో లొల్లి పెట్టుకుంటున్నా, కొంచెం ఒరుగుతే ఏమైంది? ఈ బర్రె ముండ ఊకే ఏంది అంత లొల్లి? ఏందే ఊకే బర్రె బర్రె అంటావు? నీ ఇంట్లోకెళ్ళి పెడతాను, నీ మొగుడు పెడతాడు తెచ్చి నాకు. ఊకే బర్రె బర్రె ఏంది?
ఓ ఆగే రాజీ, ఎందుకే ఇదంతా లొల్లా? చిక్కలు చిక్కలు పట్టుకొని ఎందుకు కొట్టుకుంటారే? ఆగే, ఆగే, ఈ బస్ అన్న ఆపుతాడే వాడు, మనల్ని బయటకే దింపేటట్టున్నాడే, తిడతాండే.
అమ్మో, నన్ను కొడతాంది, నన్ను కొడతాంది, నన్ను కొట్టి చంపుతాంది, రారుల్లో, రారుల్లో, రార్రి. ఎట్లున్నదల్లా వీడియో? మంచిగా ఉన్నదా? ఈ వీడియో మనం ఎక్కడ కాపీ కొట్టింది కాదు. ఇది పేరు ఒకటే, ఫ్రీ బస్సు పేరు ఒకటే, కానీ మన కాన్సెప్ట్ మనదే. అందరూ ఇద్దరు ఆడోళ్ళ మధ్య లొల్లి అయితే చిక్కలు చిక్కలు కొట్టుకొని పట్టుకొని కొట్టుకున్నా చూపెట్టారు, కానీ మరి మొగోళ్ళు ఎంత ఇబ్బంది పడతారని చెప్పి మనమే చూపెట్టినాము. ఇది ఎక్కడ కాపీ కొట్టింది కాదు, అంత మన క్రియేటివిటీ. ఇందులో ఏమైనా తప్పులుండి మీకు ఏమైనా నచ్చట్లేదు, ఇట్లా చేయకండి అని చెప్పి కామెంట్ చేయండి. చేస్తాం, మేము వాటిని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ వీడియోస్లో మంచిగా చేయడానికి ట్రై చేస్తాము. అట్లానే మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, అట్లాంటివి చేసేద్దాము. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంచెం ముందరకు పోయి మన ఛానల్ రీచ్ ఎక్కువ రీచ్ అవుతుంది. ఇక ఉంటానుల్లా, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.